దివ్య శక్తి సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున సాధకుల కోసం కాలభైరవ స్వామి యొక్క సాధన గురించి చెప్పబోతున్నాను. ఈ యొక్క సాధన సిద్ధి ద్వారా సాధకుడికి జరిగే లాభాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సాధకుడికి ఏవైనా గ్రహదోషాలు ఉన్నట్లయితే ఆ యొక్క గ్రహదోష నివారణ జరుగుతుంది. సాధకుడికి శత్రువు ఉన్నట్లయితే శత్రునాశనము జరుగుతుంది. సాధకుడు ఏ పని చేసినా ఆ పనిలో విజయం అనేది దక్కుతుంది. సాధకుడికి, సాధకుడి యొక్క ఇంటి సభ్యులకి ఏదైనా భూత ప్రేత పిశాచాల నుండి సమస్య ఉన్నట్లయితే ఆ సమస్యల నుంచి బయటకి రావడం జరుగుతుంది. ఈ యొక్క కాలభైరవ సాధన చాలా ఉగ్రంగా ఉంటుంది. ఎవరికైనా భయం ఉన్నట్లయితే ఈ సాధనకి దూరంగా ఉండండి. ఈ యొక్క కాలభైరవ స్వామి సాధన ఏ విధంగా సాధన చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ యొక్క కాలభైరవ స్వామి సాధన శనివారం రోజున కానీ, ఆదివారం రోజున కానీ, లేదా ఏదైనా అష్టమి తిథి ఉన్న రోజున కానీ, లేదా ఏదైనా అమావాస్య రోజున కానీ ఈ సాధన ప్రారంభించవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క సాధనను రాత్రి పది గంటల తర్వాత ప్రారంభించవలసిందిగా ఉంటుంది. అలాగే ఈ సాధనలో సాధకుడు నల్లటి వస్త్రాలను ధారణ చేసి దక్షిణముఖంగా కూర్చొని పీఠంపై నల్లటి వస్త్రాన్ని పరిచి పసుపు అక్షింతలతో స్వస్తికం వేయవలసిందిగా ఉంటుంది. ఆ యొక్క స్వస్తికం పైన కాలభైరవ స్వామి యొక్క చిత్రపటాన్ని స్థాపన చేయవలసిందిగా ఉంటుంది. స్వామివారికి నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఆ యొక్క దీపము దిశ సాధకుణ్ణి చూస్తూ ఉండాలి. అలాగే స్వామివారికి పసుపు రంగులో ఉన్న పుష్పాలను సమర్పించవలసిందిగా ఉంటుంది. ఈ సాధనలో కాలభైరవ స్వామికి నైవేద్యాన్ని ఈ ప్రకారంగా సమర్పించాలి. ఈ యొక్క నైవేద్యములో మినపప్పుతో చేసిన వడలను, నువ్వులు బెల్లం కలిపిన లడ్డులను, అలాగే ముప్పావు కిలో బూందీ లడ్డులను నైవేద్యముగా సమర్పించవలసిందిగా ఉంటుంది. కాలభైరవ స్వామికి సమర్పించిన ఈ యొక్క నైవేద్యాల అన్నిటిని కూడా స్వామివారి యొక్క వాహనాలు అంటే శునకాలు, కుక్కలకు నైవేద్యముగా సమర్పించవలసిందిగా ఉంటుంది. ఆ తర్వాత మీరు సాధన ప్రారంభించవలసిందిగా ఉంటుంది. కానీ సాధనకి ప్రారంభించే కంటే ముందు ఆ యొక్క సాధకుడు కాలభైరవ స్వామికి సంకల్పం చెప్పుకోవలసిందిగా ఉంటుంది. ఆ యొక్క సంకల్పంలో సాధకుని యొక్క పేరు, తల్లిదండ్రుల పేరు, గోత్రనామాలు చెప్పుకొని ఈ యొక్క సాధన ద్వారా నా యొక్క జీవితంలో మంచి మార్పులు రావాలి అని చెప్పేసి, అలాగే శత్రునాశనము జరగాలని చెప్పి సంకల్పం చెప్పుకొని సాధన ప్రారంభించవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క కాలభైరవ స్వామి సాధనలో సాధకుడు నల్లటి ఆసనాన్ని ఉపయోగించవలసిందిగా ఉంటుంది. అలాగే ప్రాణప్రతిష్ఠ కలిగిన రుద్రాక్ష మాలను లేదా ప్రాణప్రతిష్ఠ కలిగిన నల్ల హకీక్ మాలను ఈ సాధనలో మంత్రజపం కొరకు ఉపయోగించవలసిందిగా ఉంటుంది. ఈ సాధన ప్రారంభించే ముందు ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు మంత్రజపం చేయవలసిందిగా ఉంటుంది. అలాగే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని కూడా నూట ఎనిమిది సార్లు మంత్రజపం చేయవలసిందిగా ఉంటుంది. సాధకుడికి ఒకవేళ గురువు ఉన్నట్లయితే ఆ యొక్క గురు మంత్రాన్ని ఒక మాల చేయవచ్చు. లేని వారు ఓం గురుభ్యోం నమః అనే మంత్రాన్ని ఒక మాల మంత్రజపం చేయండి. అలాగే ఈ యొక్క కాలభైరవ స్వామి యొక్క మూల మంత్రంను ప్రతిరోజు రెండు వేల ఒక వంద సార్లు మంత్రజపం చేయవలసిందిగా ఉంటుంది. ఇలా ఇరవై ఒక్క రోజుల అనుష్ఠానం చేసుకొని ఈ సాధన చేయవలసిందిగా ఉంటుంది. మూల మంత్రము ఈ ప్రకారంగా ఉంటుంది. ఓం భం భైరవాయ ఫట్ స్వాహ, ఓం భం భైరవాయ ఫట్ స్వాహ, ఓం భం భైరవాయ ఫట్ స్వాహ. ఈ సాధన చేసే సమయంలో సాధకుడికి కొద్దిగా భయం వేయడం జరుగుతుంది. కానీ సాధకుడు భయపడవలసిన అవసరం లేదు. ఎందుకు అనంటే కాలభైరవ స్వామి మిమ్మల్ని పరీక్షిస్తున్నట్టుగా భావించండి. ఈ యొక్క సాధనలో సాధకుడు ఖచ్చితంగా సాత్విక ఆహారాన్ని స్వీకరించి బ్రహ్మచర్యాన్ని ఖచ్చితంగా పాటించవలసిందిగా ఉంటుంది. అప్పుడే సాధకుడికి ఈ యొక్క కాలభైరవ స్వామి మంత్రసిద్ధి కలుగుతుంది. మరలా సాధకులకి ఒక ముఖ్య గమనిక, సాధకులకి ఒకవేళ భయం ఉన్నట్లయితే ఈ సాధనకి దూరంగా ఉండండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సర్వేజన సుఖినో భవంతు.